శ్రీశైలంలో చూడాల్సిన ముఖ్య ప్రదేశాలు ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ టు శ్రీశైలం రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు మార్గం ద్వారా అయితే Hyderabad to Srisailam private taxis బస్సులు, ఆర్టీసీ బస్సులు కూడా ఉన్నాయి. రైల్వే అయితే మర్కాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడి నుండి ట్యాక్సీలో శ్రీశైలం చేరుకోవచ్చు. మొదటగా పాతాళ గంగ. కృష్ణానది కొండ దిగువ తిరుగుతున్నప్పుడు మీ చుట్టూ ఉన్న దృశ్యాలను ఆస్వాదించి ఈ పవిత్ర జలాల్లో స్నానం చేయండి. రెండు టైగర్ రిజర్వాయర్ మొత్తం వైశాల్యం ముప్పై ఐదు అరవై ఎనిమిది ఎకరాలు. ఇది భారత్లో అతిపెద్ద టైగర్ రిజర్వ్. మూడు మల్లికార్జున ఆలయం. ఇది కృష్ణానది దక్షిణ ఒడ్డున శ్రీశైలం పట్టణంలో ఉన్నది. ఇది ప్రసిద్ధి కల పుణ్యక్షేత్రం. అక్కన్న మహాదేవి గుహలు. ఈ కొండలలో కృష్ణానది గుండా పడవ ప్రయాణం చేయండి. ఈ గుహలు చాలా చీకటిగా ఉంటాయి. ఐదు శ్రీశైలం ఆనకట్ట. భారత్లో పన్నెండవ అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు ఈ శ్రీశైలం ఆనకట్ట. ఆరు శిఖరేశ్వర ఆలయం శ్రీశైలం. శిఖరం అని పిలువబడే శ్రీశైలం ఎత్తైన ప్రదేశంలో శిఖర రేష్య అంకితం చేయబడిన ఆలయం. ఏడు భ్రమరాంబదేవి ఆలయం. కృష్ణ ఒడ్డున నల్లకొండలపై పార్వతీదేవికి అంకితం చేయబడినది. ఎనిమిది లింగాల గట్టు. కృష్ణానది ఒడ్డుల కూడా ఇది కనిపిస్తుంది. ఈ నది యొక్క రాతి ఒడ్డు దాని ప్రతిశిలను కలిగి ఉంటుంది. ఇది శివుని యొక్క ప్రతిరూపం అని నమ్ముతారు. తొమ్మిది హేమారెడ్డి మల్లమ్మ దేవాలయం. ఈ ఆలయానికి పక్కనే, ఈ శ్రీశైలం మల్లికార్జున ఆలయానికి పక్కనే ఈ ఆలయం ఉంది. పది శ్రీశైలంలో షాపింగ్. మీకు తేనె చాలా ఇంపార్టెంట్. గిరిజనులు సేకరించిన తేనె ఇంటికి కూడా తీసుకొస్తే చాలా మంచిది. పదకొండు సాక్షి గణపతి దేవాలయం. కొండల పట్టణం వచ్చి అందంగా ఉంటుంది. నల్లటి గణేశుడు ఇక్కడ మీకు దర్శనమిస్తాడు. పన్నెండు చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం. గిరిజనుల జీవనోపాధి సంస్కృతి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ మ్యూజియంలో వాళ్ళు వాడిన వస్తువులు గిట్లా అన్నీ మనకు కళ్ళ ముందు కనిపిస్తాయి. పదమూడు హటకేశ్వర దేవాలయం. ఇది శివలింగం కలిగి ఉంటుంది. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మీరు శ్రీశైలం వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ దేవాలయాన్ని చూడండి. పద్నాలుగు ఆక్టోపస్ వ్యూ పాయింట్. ఇది దొమ్మలపెంటకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పక్కనే అడవులు, కొండల మధ్యనే ఈ ఆక్టోపస్ మనకు కనిపిస్తుంది. పాలధార పంచదార. ఇది నాలుగు కిలోమీటర్ల దూరంలో శివుని నుదుటి నుండి ఉద్భవించిన ప్రవాహం. అందుకే ఇది పాలధార పంచదార లాగా మనకు కనిపిస్తుంది. ఈశ్వరి ఆలయం. ఇది ఇరవై కిలోమీటర్ల దూరంలో పార్వతీదేవి అవతారానికి అంకితం చేయబడింది. ఇక్కడ పార్వతీదేవి అవతారం కనిపిస్తుంది మనందరికీ.